హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో మళ్ళీ తిండి పోటీ పెట్టుకుంటున్నాను మా వదినతో నేను మళ్ళీ సరదాగా. ఈరోజు ఏమేమి తిండి పోటీనో చూద్దాం చూడండి. వైట్ రైస్, 2 చపాతీస్, అలాగే ఇది బీరకాయ నువ్వుల కారం పొడితో తయారు చేసింది. ఇది కూడా వీడియో వస్తుంది చూడండి. చికెన్ కర్రీ. ఇవన్నీ ఈరోజు మనము ఎవరు ఫస్ట్ తింటామో చూద్దాం. నవీనా, ఇవన్నీ అయిపోవాలి ఇప్పుడు. నీకు ఇష్టమైందేనా కాదు ఈరోజు?
ఇష్టమైందే.
ఇష్టమైందేనా? మొన్నంటే ఇష్టం లేదని నేను గెలిచిన. ఈ రోజు ఎవరు గెలుస్తారో చూద్దామా?
చూద్దాం.
నువ్వే గెలుస్తావేమో అనుకుంటానా.
చూద్దాం.
ఏం మొదలు పెడతానా ఫస్ట్?
రొట్టి.
చపాతీనా?
చపాతీ.
ఓకే, అయితే కర్రీ కూడా అయిపోవాలమ్మా మొత్తము. కర్రీ కూడా వేసేసుకో. బీరకాయ కర్రీ సూపర్ ఉంది. ఎట్లుంది అయినా బీరకాయ?
బాగుంది.
బాగుందా? వెరైటీగా చేసిన ఈరోజు. నువ్వు గబగబా.
తిని తిని లావు అవుతుంది.
ఏం తింటున్నావు? రెండు చపాతీలు ఎవరైనా తింటారు. అప్పుడే ఒకటి అయిపోయిందమ్మా, రెండోది కూడా అయిపోతుంది. అమ్మా, ఇందులో ఒకటి అయిపోయా. స్లోగా తిను. గెలిచాలి కదా. స్లోగా. ఈరోజు గెలచాలని ఉన్నావు అయితే.
అదే దేవి.
చపాతి అయిపోయినాయి నీకు ఎప్పుడే? పోయా. అయిపోయింది. అన్నం ఎక్కువ వేసినావు.
లేదు, పెట్టునా?
పెట్టు.
అంతే కదా.
అన్నంలో ఉప్పు లేదా?
లేదు.
మొత్తం చికెన్ అంటే ఇష్టం లే పోలే. చికెన్ ఎప్పుడు అయిపోయిందబ్బా.
ఏమా వేసేసింది రావు.
అప్ప.
మింగేసింది నన్ను అని అని అని.
అయిపోయింది. ఓ మిగిలింది. నేనే ఫస్ట్. నువ్వు అంటే నీ నోట్లో ఉంది ఇంకా కదా? నోట్లో ఉందిలే, నాకు లేదా?
లేదా?
నాకు కూడా అయిపోయింది. నేనే ఫస్ట్. ఎవరు ఫస్ట్?
నేనే.
నేను ఫస్ట్, నేను ఫస్ట్. నేను ఈ రోజు కూడా నేనే గెలిచినాను. ఒప్పుకో. ఎవరు చెప్పు.
సరేలే, గెలిస్తే మానలే.
ఎవరు?
నువ్వేలే.
నేనే కదా. ఈ రోజు కూడా నేనే విన్నరు. అయినా చాలా గట్టి పోటీ అనమాట. నేను గెలుస్తాను అనుకోలే, కానీ గెలిచినాను. వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.